హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో ఈ కథ ఎవరు రాశారో కానీ మధ్యతరగతి గృహిణుల ఆలోచనలకు దగ్గరగా ఉందని, సరదాగా ఉందని మీ ముందుకు తెస్తున్నాను. మరిక కథలోకి వెళ్దామా? కథ పేరు సహధర్మచారిణితో సాయంత్రం నడక. మరిక కథలోకి వెళ్దామా? బూట్లు వేసుకుని సాయంకాలం నడక్కు సిద్ధమవుతుంటే మా ఆవిడ, ఈ రోజు నుంచి నేను వస్తాను మీతోటి వాకింగ్కి, డాక్టర్ గారు నడవమంటున్నారు, పైగా ఈరోజు దశమి, మంచి రోజు అంది. శుభం రామరి అన్నాను. సరే ఇద్దరం బయలుదేరగానే రోడ్డు మీద ఆడుకుంటున్న మా మనవడు నేను కూడా వస్తానని వెంటపడ్డాడు. వీడిని తీసుకుని వెళ్తే బాగానే ఉంటుంది, కానీ 4 అడుగులు వేయగానే ఎత్తుకోమంటాడు. మనం వాణ్ణి మోస్తూ ఎక్కడ నడవగలం అని ఆలోచించి, నీకు చాక్లెట్ తెస్తా, ఇక్కడే ఆడుకో అని సర్ది చెప్పి బయటపడ్డాం. సరే ఏదో పిచ్చాపాటి మాట్లాడుతూ నడుస్తూ పక్క కాలనీలోని శివాలయం దగ్గరికి వచ్చాం. శుభమాని మొదటి రోజు నడక మొదలెట్టా కదా, గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్దాం అంది. వెళ్ళొచ్చు కానీ ఈ బూట్లు అన్నీ విప్పాలి, మళ్ళీ వేయాలి, నడకయ్యాక ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్గా వద్దాం అన్నాను. అపచారం అపచారం, దర్శనం అనుకున్నాక వెళ్ళకపోతే ఎట్లా, ఏం పర్లేదు రండి అంది. సరే బూట్లు విప్పి కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళ్ళాం. దర్శనమయ్యాక మా ఆవిడ ఫ్రెండ్ కనపడితే ఇద్దరూ పిచ్చాపాటి మొదలెట్టారు. 10 నిమిషాలైంది. చిన్నగా దగ్గి ఇంక బయలుదేరదామని మా ఆవిడకి హింటిచ్చాను. రెస్పాన్స్ లేకపోతే ఇంకో 2 సార్లు దగ్గితే మా ఆవిడ వినిపించుకోలేదు. కానీ ఆ ఇంకో ఆవిడ నాకేసి అనుమానంగా చూసి, ఏంటి అన్నయ్య గారు దగ్గుతున్నారు, ఒంట్లో బాలేదా అంది. మా ఆవిడ, అదేమి కాదులేండి, నేను ఎవరితోనైనా 4 కబుర్లు మొదలెట్టగానే అలా ఆటోమేటిక్గా దగ్గు వచ్చేసేలా ప్రోగ్రాం ఫీడ్ చేసుకున్నారు బుర్రలో అని నవ్వుతూ లేచి బయలుదేరింది. దారిలో ఆవిడికి మనవరాలు పుట్టిందట. ఆ పిల్లకి మెడలో గొలుసు చేయించిందట. అలాగే తను కూడా పాత గాజులు చెరిపించుకుని కొత్తవి చేయించుకుందట. మా ఇంటికి రండి మనవరాల్ని చూద్దురుగాని అంటూ ఆ కబుర్లు చెప్తుంది. మీరు ఒకటే కంగారు పెట్టేస్తారు శాంతం విన్నేయకుండా అని చిరాకు పడింది. వాకింగ్ కబుర్లు బద్ద శత్రువులు, నీకేది కావాలో డిసైడ్ చేసుకో అన్నాను. రేపోసారి వెళ్ళి రావాలి వాళ్ళింటికి. దానికేం నిక్షేపంగా వెళ్ళిరా, ముందు పాపని తరువాత ఆవిడ గాజుల్ని చూసిరా, అంతేకాని ఇంటికి వచ్చాక బంగారు గాజుల సినిమా చూపెట్టకు నాకు అన్నా ముందు జాగ్రత్తగా. సినిమా వద్దంటే పోని చేతికి గాజులందం అనే పాట పాడతాలేండి అంది నవ్వుతూ. ఇలా నడుస్తుంటే మా కూరగాయల దుకాణం కనపడింది.
షాప్ని చూడగానే, అయ్యో రామా, రేపు పొద్దుటికి కూరలు లేవు, ఓ 2 తీసుకుందాం అంటూ ఆవిడ షాపులోకి దూరింది. ఏం సార్, అమ్మగారిని కూడా తీసుకొచ్చారు ఈరోజు అంటూ పలకరించాడు ఆ కూరల కుర్రాడు. ఫోన్ చేసి చెప్తే పాపం కూరలు ఇంటికి తెచ్చేస్తాడు, కానీ 4 చెప్తే 8 తెస్తాడు. ఇలాగా, సార్ ఈ వంకాయలు చూడండి, నవనవలాడుతూ ఎంత బాగున్నాయో, అలాగే బెండకాయలు చూడండి, నూగు కూడా పోలేదు, సొరకాయ చూడండి, గోరు గుచ్చితే వేలు వెళ్ళిపోతుంది ఆ కాయలోకి అన్నంత లేతగా ఉంది కదా, చిక్కుడుకాయ వంకాయ కాంబినేషన్ బాగుంటుందని తెచ్చాను, కాకరకాయలు మంచివిట ఒంటికి. ఇలా సాగుతుంది వాడి మాటల ప్రవాహం. మేము ఏం తినాలో కూడా వాడే డిసైడ్ చేసేస్తాడు. సరే ఏవో 2 కూరలు కొని ఆ కూరలబ్బాయి ఇచ్చిన గుడ్డ సంచిలో వేసుకుని బయలుదేరబోతుండగా మా ఆవిడ ఇంకో లిస్టు చెప్తుంది ఆ కుర్రాడికి. పండు మిరపకాయలు ఉసిరికాయలు రావటం లేదా మార్కెట్లోకి, కనపడితే ఈసారి తెచ్చిపెట్టు, నోరు చచ్చిపోయింది పచ్చళ్ళు పెట్టు అని ఈయన ఒకటే నస అని నా మీద ఒక అభాండం వేసింది. ఎందుకు రావటం లేదమ్మా, చింతకాయలు గోంగూర కూడా తెచ్చేస్తాను రేపు వాటితో పాటు, అలాగే బజ్జీ మిర్చి కూడా, చల్లమిరపకాయలు వేసుకోండి, పప్పులోకి బావుంటాయి అన్నాడు ఆ అతివాగుడుకాయ. భలే జ్ఞాపకం చేశావు, తెచ్చేయి, ఆ చేత్తోటే మామిడి అల్లం కూడా దొరుకుతుందేమో చూడు, ఈయనకు మహా ఇష్టం అంటుంది మళ్ళీ ఈవిడ. ఎవరన్నా ఈవిడ మాటలు వింటే వీడెవడ్రా బాబు, బకాసురుడు తమ్ముడా లేదా ఘటోత్కచుడు అన్నయ్య, వీడికి వండి పెట్టలేక పాపం అలా బక్కగా అయిపోయిందేమో ఆవిడ అని అపార్థం చేసుకుంటారేమో అని నా భయం. కడుపు మండి బూడి గుమ్మడికాయ ఒడియాలు మర్చిపోయావు అన్నాను వ్యంగ్యంగా. అయ్యో రామా, నిజమేనండి, భలే జ్ఞాపకం చేశారు, ఇదిగో బాబు విన్నావా? ఆ పాము చెవిలో కుర్రాడు ఎందుకు వినడు, వినేశాడు. విని అలాగేనమ్మా అనేశాడు. నీకేమిరా బాబు, అన్నీ తెచ్చేస్తావు, నూనె ఉప్పు కారాలు కొనవలసింది నేనే కదా అని మనసులో అనుకుని, ఏమిటి పెళ్లి పేరంటం ఏదన్నా ఉందా ఇంట్లో, అన్నీ పచ్చళ్ళు పెడతానంటున్నావు అన్నాను. అయ్యో రామా, మనకేనండి, రోజూ పచ్చళ్ళేందే ముద్ద ఎత్తరుగా మీరు అని నా బలహీనత మీద దెబ్బ కొట్టింది. కూరల షాప్లో నుంచి 10 అడుగులు వేశామో లేదో మా ఆవిడకి పూజా సామాగ్రి షాప్ కనపడింది. అయ్యో రామా, దీపారాధన నూనె నిండుకుంది, ఒత్తులు కూడా కావాలి అంటూ అందులోకి చొరబడింది. ఆ రెండిటితో పాటు దేవుడికి ఒక కొబ్బరికాయ కొని రోడ్డు మీదకి వచ్చేటప్పటికి 10 నిమిషాలు పట్టింది. ఇంకో 4 అడుగులు వేసేటప్పటికి నా వాకింగ్ ఫ్రెండ్ రావుగారు కనపడి, ఏమిటి దంపతులిద్దరూ నడుస్తున్నారు, కారు ఏమైంది అని అడిగితే, ఏమీ లేదండి, ఈవిడ కూడా వాకింగ్ చేస్తానంటే అని నసిగాను. అయితే దంపత తాంబూలాల్లాగా దంపత వాకింగ్ అనే కొత్త కాన్సెప్ట్ అన్నమాట అని నవ్వితే మేము కూడా జత కలిపాం. ఇంకో 20 అడుగులు వేయగానే కంగన్ హాల్ కనపడితే దాన్ని పావనం చేసింది.
తల పిన్నులు, సేఫ్టీ పిన్నులు, జడకి బ్యాండ్లు, నాడాలు, బొట్టు బిళ్ళలు షాపులోని బీరువాలో నుంచి మా బ్యాగులోకి, నా జోబులో డబ్బులు షాప్ గల్లాపేటలోకి చేరుకున్నాయి. అలాగే స్టీల్ సామాన్ షాప్, స్వగృహ ఫుడ్స్ కూడా దర్శించాం. ఈ లోపల మా కోడల నుంచి ఫోన్. వాకింగ్కి వెళ్ళి చాలాసేపైంది. మొదటి రోజే అత్తయ్య గారిని ఊరంతా నడిపించేస్తున్నారా ఏమిటి? మీ మనవడికి ఏదో తెస్తానన్నారట, ఇక్కడ రాగం తానం పల్లవి అందుకుంటున్నాడు అని. మా వాడి రాగాలాపన ఆరున్నొక్క రాగంలో డాల్బీ డిజిటల్ DTS సౌండ్లో వినపడుతుంది ఫోన్లో. ఇప్పటిదాకా చేసిన వాకింగ్ అనబడే షాపింగ్ చాలే అనుకుని ఒక చాక్లెట్ కొని జోబిలో వేసుకుని రోడ్డు మీదకి వచ్చి కనపడిన ఆటో పిలిచి ఆవిడ్ని కూర్చోమన్నా. అయ్యో రామా, ఆటో ఎందుకండి, ఇంకా నడవగలను. ఇంకో 4 అడుగులు ముందుకెళ్ళి ఆ రామాలయంలో కూడా దర్శనం చేసుకుంటే శివకేశవులిద్దరినీ ఒకటే రోజు చూసిన పుణ్యం దక్కుతుంది. తరువాత అలా నడుచుకుంటూ ఇంటికెళ్ళిపోవచ్చు కదా అంటుంది. కానీ అలాగే వాకింగ్ చేసుకుంటూ కొంచెం ముందరికి వెళ్తే 2 పెను ప్రమాదాలు. వరమహాలక్ష్మి సిల్క్స్, దాని పక్కనే డబ్బులు ఊరికే రావు అనే గుండాయన లలితమ్మ వారి బంగారు కొట్టు రూపంలో ఉన్నాయి. ఇప్పటిదాకా షాపింగ్కి నెల పెన్షన్ అయితే అటువైపు వెళ్తే ఏడాది పెన్షన్కి కాళ్ళు వచ్చినట్లే అని చెప్పలేక, శివకేశవుల గుళ్ళు చూడాలంటే చెప్పు, యాత్రా స్పెషల్ బస్ ఎక్కుదాం, ఇంట్లో మనవడు తీస్తున్న రాగం వినలేదా అన్నాను. ఎక్కడికి సార్ అని ఆటో ఆయన అడిగితే మా ఇంటి అడ్రస్ చెప్పి, బాబూ మెయిన్ రోడ్డు మీద నుంచి కాకుండా చీకటిగా ఉండి రోడ్డు మీద ఉన్న షాపులేవీ కనపడకుండా ఉండే సందు గొంతుల్లో నుంచి పోనీ అని చెప్పి ఆటో బయలుదేరగానే అమ్మయ్యా అని వెనక్కు వాలాను. ఇదండి సహధర్మచారిణితో సాయంత్రం నడక. కథ చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.